హాయ్ గైస్, ఇవాళ నేను సంక్రాంతి స్నాక్స్ ఆకు వడలు అయితే తయారు చేయబోతున్నాను అనమాట. చాలా బాగుంటాయి అనమాట. ఇవి లైక్ చెక్కల టైపే ఉంటాయి కానీ చెక్కలు కాదు, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. దానికోసం అయితే మినపప్పు తీసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఈ వేడి మీద కొంచెం ఫ్రై అయిపోతాయి. తర్వాత దీనికి బియ్యం ఎన్ని వేయాలో చూపిస్తాను. ఇది కూడా మెత్తగా పిండి ఆడిచ్చేసుకోవాలి. ఇవైతే పప్పులు అయితే వేగి చల్లారినాయి కాబట్టి సో ఇది కూడా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది కూడా ఒకటికి ఐదు బియ్యం అయితే వేసి మెత్తగా పిండి ఆడించాల్సి ఉంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. దీన్ని కూడా మెత్తగా పిండి ఆడిచ్చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పిండి అయితే ఆడిచ్చేసుకున్నాను, ఆకువళ్ళ పిండి. సో ఇప్పుడు మనం ఇందులోకి ఫస్ట్ అయితే నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే కనుక అప్పుడు చూసుకుని వేసుకుందాం. ఇందులో ఒక స్పూను వాము వాము కూడా వేయాలన్నమాట ఇందులో, ఎందుకంటే మినుములతో చేసాం కదా, స్టమక్ లో ఎలాంటి తేడా రాకుండా ఉండడం కోసం. టూ స్పూన్స్ తెల్ల నువ్వులు, తెల్లవి పప్పు నువ్వులు అంటారు కదా అవి, ఇలా వైట్గా ఉంటాయి. ఒకసారి ఇవన్నీ కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకుందాం. సాల్ట్, వాము, తెల్ల నువ్వులు అన్ని కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నేను ఒక ఫోర్ స్పూన్స్ వెనపూసను అయితే ఈ విధంగా కరగబెట్టేసుకున్నాను. అది గట్టిగా ఉంటది కాబట్టి నేను ఈ విధంగా కరగబెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం వెనపూస ఎక్కువే పడుతుంది. నేనైతే ఈ స్పూన్తో ఫోర్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను వెనపూస. వేసుకున్న తర్వాత ఇది ఈ విధంగా కలిపేసుకోవాలి పట్టేలాగా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా పిండిని అయితే కలుపుకుందాము. ఎక్కువ యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుని కలుపుకుందాం. కొంచెం ఉప్పు అయితే చూసుకుందాం. ఇలా తడిగా ఉన్న దాన్ని చూస్తే తెలిసిపోతుంది. ఉప్పు ఏమన్నా సరిపోతే ఇప్పుడే వేసుకోవాలి కాబట్టి నాకైతే ఉప్పు సరిపోలేదు. మళ్ళీ నేను ఇలా వాటర్ లో ఒక స్పూను సాల్ట్ వేసుకుని కరగపెట్టేసుకున్నాను. ఈ వాటర్ కూడా ఇందులో పోసేస్తున్నాను. మనం సాల్ట్ సరిపోయేంత వరకు కూడా ఈ విధంగానే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ కొంచెం ఉప్పు చూసుకుందాం, కావాలంటే వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. సో నేను దీన్ని ముద్దలాగా అయితే కలిపేస్తాను. పిండి ఈ విధంగా అయితే ముద్దలాగా అయితే చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని ఒక చిన్న చిన్నగా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా పక్కన ఒక ప్లేట్ పెట్టుకుని ఈ విధంగా అయితే బాల్స్ లాగా అయితే చేసేసి పెట్టుకోవాలి.
సేమ్ చెక్కల్లాగానే వీటిని ఒత్తుకోవాలన్నమాట. పూరి ప్రెస్ ఉంటే పూరి ప్రెస్తోను, లేదు అంటే కనుక హ్యాండ్తో కూడా ఇచ్చేసుకోవచ్చు. బాగా పెద్దగా చేసుకోకూడదు, కొంచెం చిన్న చిన్నగానే గోళీలు అంత చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాల్స్ అయితే చేసేసుకున్నాం. ఈ విధంగా అయితే నేను చిన్న చిన్నగా బాల్స్ అయితే తయారు చేసేసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు పూరి ప్రెస్లో పెట్టుకుని మనం ఒత్తుకుందాము. ఇవి ఎక్కువసేపు ఆరకూడదు, ఫాస్ట్ ఫాస్ట్ గా చేయాలి. సో ఈ ఒత్తుకునే లోపల మనం మూకిడి పెట్టుకుని ఆయిల్ కూడా పెట్టేసుకుందాం. కడాయి పెట్టుకుని కడాయి కూడా పెట్టేసుకున్నాం. గ్యాస్ వెలిగించుకుంటున్నాను. సో ఆయిల్ కూడా పోసేసుకున్నాను. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ కూడా పోసేసుకుందాం. పూరి ప్రెస్ తీసుకున్నాను. ఒక పాలిథిన్ కవర్ అయితే వేసేసుకున్నాను. అందులో దాని మీద కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. అంటుకోకుండా దీనికి దీనికి ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాం. చేసుకుని ఇప్పుడు మనం చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, అవి ఒక నాలుగు పెట్టుకున్నాం. అంటే చిన్న చిన్నయే కాబట్టి ట్రిప్ ఫోర్ పెట్టేసుకోవచ్చు. పెట్టుకుని దీన్ని ఇలా బార్లు ఇచ్చుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఇలా ఊరినే పెట్టి ఊరినే ఇలా నొక్కేమన్న పేరుకే నొక్కోవాలన్నమాట. కొంచెం మందంగానే ఉండాలి, పలుచగా ఉండకూడదు. ఇలా చిన్న చిన్నగా ఈ విధంగా ఒత్తేసుకొని అన్నీ కూడా నూనె కాగే వరకు ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఈ విధంగా అన్నిటినీ కూడా ఒత్తేసుకుందాం. నేను ఇలా ఒక ప్లేట్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా పెట్టుకున్నాం కదా డీప్ ఫ్రైకి. ఆయిల్ కాగిన తర్వాత అందులో వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. అయితే ఒకటి వేసుకుంటున్నాను అనమాట. ఇది ఫస్ట్ నూనె కాగిందా లేదా అని అన్నీ తెలియడానికి ఇది ఒకటి అయితే బాగానే వేగింది. ఇది తీసి ప్లేట్లో పెట్టి వాటర్ అయితే తిప్పుకుందాం గ్లాస్తో. సరే, ఒక్కొక్కటి వేసేసుకున్నప్పుడు చక్కగా పొంగుతున్నాయి కదా ఆకువడలు అన్నవి. ఇవి డార్క్ కలర్ అయితే రాకూడదు. ఇలా చప్పుడు అణిగిపోయిన తర్వాత ఇట్లా అయితే తీసేసుకోవాలి. ఇలా ఎయిర్ టైట్ ఉన్న ఒక డబ్బా తీసుకుని అందులో ఒక టిష్యూ పేపర్ అయితే వేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఆకువడలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకోండి సంక్రాంతికి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ బటన్ ప్రెస్ చేయండి ఫ్యూచర్ వీడియోస్ కోసం. Thank you guys.